Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం పిలుపు. హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం. లేదంటే ఐదు ఆరు వచనాలు కలిపి ఉన్నాయి, ఐదు ఆరు వచనాలు చదువుకుందాం. కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. ప్రియ సహోదరి సహోదరులారా, పిలుపు అనే అంశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ పిలుపులో ఉన్న ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని, దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు అనే దాని గురించి మనం ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం మందు కూడా దేవుని పిలుపులో మరొక అంశం ఏంటంటే, దేవుడు అనగా ఇక్కడ మనం చదువుకున్న అంశంలో చూసినట్లయితే ఎవరి దేవుడు అనగా సైన్యములకు అధిపతి యెహోవా. మన దేవునికి అనేకమైన పేర్లు ఉన్నాయి. ఆయనకున్న లక్షణాలను బట్టి ఆయనకు ఆ పేర్లు ఉన్నాయి. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన పరిశుద్ధుడు అని పేరు పిలువబడింది. ఆయన పవిత్రుడు అని పేరు పిలువబడింది. ఆయన నిష్కల్మషుడు అని పేరు పిలువబడింది. ఆయన అగోచరుడు అనే పేరును పెట్టి ఆయన పిలువబడింది. ఆయనలో ఉండే లక్షణాలను బట్టి, ఆయన చేస్తున్న పనులు బట్టి ఆయనకి కొన్ని పేర్లు ఆయనకి ఉదహరించబడినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో గుర్తించవచ్చు. అందులో ఒక భాగమే మన దేవుడు ఎవరు అంటే సైన్యములకు అధిపతి యెహోవా. ఈ లోకంలో కూడా సైన్యాలు ఉంటాయి. శారీరకంగా మానవ సైన్యము, వస్తు సైన్యము, మనుషులతో కూడిన సైన్యము, దేశాన్ని కాపాడటానికి సైన్యము. సైన్యముల గురించి మనం మాట్లాడుకుంటే అందులో ఆయుధాలు కూడా వస్తూ ఉంటాయి. ఇవి అనేక రకాల సైన్యాలు. కానీ ఇక్కడ మనం మాట్లాడుకుంటుంది ఎవరు అంటే ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్తకి ఉన్న ఒక ఒక భావము, ఒక ఒక బిరుదు ఏంటి అంటే ఆయన సైన్యములకు అధిపతి యెహోవా. ఆయన దగ్గర సైన్యం ఉంది. ఆకాశమే ఆయన సైన్యము, సూర్య చంద్ర నక్షత్రాలే ఆయన సైన్యము, ఈ గాలి మొత్తం వెలుతురు అంతా అది ఆయన సైన్యం కింద ఆయన దేవదూతలే ఆయన సైన్యంగా మనం బైబిల్ గ్రంథంలో గుర్తించవచ్చు. అలాంటి సైన్యములకు అధిపతి యెహోవా ఈ ఉదయకాలం ముందు దేవుడు మనల్ని పిలుస్తున్నట్టుగా ఒక మాటని మనకి ఉదయకాలం ముందు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమని పిలుస్తున్నాడు అంటే, మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకొనుడి అని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. విశ్వాస యాత్రలో మనం ముందుకు వెళ్తూ ఉండగా, అనేక విషయాల గుండా మనము దాటి వెళ్తూ ఉండగా, మన ఆత్మీయ జీవితంలో, మన శారీరక జీవితంలో, కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో మనం ప్రయాణిస్తూ ఉండగా అనేక విషయాల గుండా సాతాను సంబంధమైన ఆ టెంప్టేషన్స్ లోంచి మనం వెళ్తూ దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్నప్పుడు లోకానుసారంగా ఆత్మీయంగా మనం అనేక విషయాల్ని మనం చూస్తూ ఉంటాం. కానీ దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఆయన నమ్ముకున్న బిడ్డల్ని ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు. తన మాట ద్వారా, తన వాక్యము ద్వారా, తన క్రియల ద్వారా, మన జీవితాల్లో జరుగుతున్న కొన్ని కొన్ని క్రియల ద్వారా ఆయన మనతో మాట్లాడుతూ ఉంటాడు. దేవుడు మనల్ని ఎలా పిలుస్తాడు అండి అండి అంటే, ఇంట్లో వాళ్ళు మనల్ని పిలిచినట్టుగానో, స్నేహితులు మనల్ని పిలిచినట్టుగానో ఆయన మనల్ని పిలుస్తాడా అని మనం అనుకోవచ్చు. అలా పిలవడు. కానీ దేవుని వాక్యమే మనతో మాట్లాడుతూ ఆయన మనల్ని పిలుస్తూ ఉంటాడు. పాటలే ఆయన మనతో పిలుస్తూ ఉంటాడు. మనము జీవిత యాత్రలో వెళ్తుండగా జరుగుతున్న మన జీవితంలో జరుగుతున్న సంఘటనల మూలంగా ఆయన మనల్ని పిలిచి మాట్లాడుతూ ఉంటాడు. కొన్నిసార్లు మనకు కష్టం వచ్చినా, శ్రమలు వచ్చినా, ఇబ్బందులు, ఇరుకులు వచ్చినా ఆ శ్రమల్లో నుంచి, ఆ ఇరుకుల్లోంచి, ఆ ఇబ్బందుల్లోంచి దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు, మనల్ని పిలుస్తూ ఉంటాడు. అదే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. సైన్యములకు అధిపతి యెహోవా ఏమని పిలుస్తున్నాడంటే, మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకొనుడి. అసలు ఈ మాట ఎందుకు వచ్చిందో మనం <coughs> మొదటి వచనం నుంచి చదువుకుంటే, రాజైన దర్యావేషు ఏలుబడి అందు రెండవ సంవత్సరం ఆరవ నెల మొదటి దినమున ప్రవక్త హగ్గయి ద్వారా యూదా దేశం మీద అధికారం షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుకును ప్రధాన యాజకును యెహోజా కుమారుడైన యెహోషువాకును యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. అక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు. ఆ వాళ్ళు దర్యావేషు ఏలుబడి సంవత్సరంలో ఉన్నప్పుడు కొంతమందితో దేవుడు ప్రత్యక్షమై వాళ్ళకి చెప్తున్న మాట ఏంటంటే, సైన్యములకు అధిపతి యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, ఎవరికి ఇక్కడ పైనున్న ప్రస్తావించబడిన పేర్లు వాళ్ళందరికీ యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, సైన్యములకు అధిపతి యెహోవా ఈ విధంగా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే. అందుకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ప్రవక్త యగు హగ్గయి ద్వారా సెలవిచ్చినదేమనగా, ఈ మందిరము పాడైపోయి ఉండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? కాబట్టి సైన్యములకు అధిపతయగు యెహోవా సెలవిచ్చినదేమనగా మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. ఇక్కడ మందిరం పాడైపోయి ఉంటుండగా సంఘంలో ఉన్న వాళ్ళందరూ ఆ పాడైపోయిన మందిరమును గురించి పట్టించుకోని పరిస్థితిలో యెహోవా తన భక్తుడైన హగ్గయి ద్వారా, ప్రవక్త అయిన హగ్గయి ద్వారా సంఘంలో ఉన్న విశ్వాసులకి, మనకున్న ఇప్పుడు భాషలో మనం మాట్లాడాలంటే హగ్గయి అనే ఒక విశ్వాసి ద్వారా సంఘంలో ఉండే విశ్వాసులందరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఓ సంఘంలో ఉన్న విశ్వాసులారా, ఈ మందిరము పాడైపోయి ఉండగా మీరు సరంబి వేసిన ఇళ్ళల్లో నివసించుట న్యాయమా? మీ ప్రవర్తన గురించి మీరు ఆలోచించుకోండి అని దేవుడు సెలవిస్తున్నాడు. మనం కూడా ఈ క్రొత్త నిబంధన సంఘంలో మనం కూడా సంఘ జీవితంలో ప్రయాణమై వెళ్తూ ఉండగా మందిరము పాడైపోయి ఉన్నప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంది, దాన్ని సరిచేసే విషయంలో, దాన్ని వాక్యానుసారమైన క్రమపద్ధతిలో మనం కొనసాగించే విషయంలో మన ప్రవర్తన ఎలా ఉందని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఎప్పటికప్పుడు ఆయన మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు, ఎప్పటికప్పుడు ఆయన మనల్ని పిలుస్తూ ఉంటాడు, ఎప్పటికప్పుడు ఆయన మనతో మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఆయన కొన్నిసార్లు నేరుగా, కొన్నిసార్లు శ్రమల రూపంలో మాట్లాడుతూ ఉంటాడు. కానీ మన అంశంగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆనాడు హగ్గయి ద్వారా సైన్యములకు అధిపతి యెహోవా ఆ మందిరంలో ఉన్న వాళ్ళందరితో మాట్లాడుతున్నాడు. మీ ప్రవర్తన గురించి ఆలోచించుకోండి, మందిరం పాడైపోయింది, మీరు మాత్రం సరంబి వేసిన ఇండ్లలో నివసిస్తున్నారు. ఒక్కసారి మీ ప్రవర్తనను గుర్తు చేసుకోండి, ఆలోచించుకోండి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకొనుడి. ఉదయకాలం మందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన ప్రవర్తనను ఆలోచించుకోమని పిలుస్తూ ఉన్నాడు. మన ప్రవర్తన ఎలా ఉంది, మన మాట ఎలా ఉంది, మన చూపు ఎలా ఉంది, మన క్రియలు ఎలా ఉన్నాయి, మన పనులు ఎలా ఉన్నాయి, మన జీవితం ఎలా ఉంది, మన సాక్ష్య జీవితం ఎలా ఉంది, ప్రతిదీ దేవుడు మన ప్రవర్తనను ఆలోచించుకోమని చెప్తున్నాడు. దీని ద్వారా ఈ ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకుందాం. అనుదినము దేవుడు మనల్ని హెచ్చరించే దేవుడు, అనుదినము ఆయన మనల్ని సరిదిద్దే దేవుడు, అనుదినము మన ప్రవర్తనను సరిచేసుకోమని ఆయన బయలుపరిచే దేవుడు. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు, మనల్ని సరైన దారిలో పెట్టటానికి ఆయన మనల్ని మాట్లాడుతూ హెచ్చరిస్తూ మన ప్రవర్తనను ఆలోచించుకోమని చెప్పే దేవుణ్ణి కలిగి ఉన్నందుకు మనం నిజంగా దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. ఈ లేఖన భాగం ద్వారా మనం ఉదయకాలం అందు జ్ఞాపకం చేసుకుందాం. మన ప్రవర్తన ఎలా ఉందో మనం ఆలోచించుకుందాం. మన ప్రవర్తన దేవునికి ఇష్టకరంగా ఉంటే మనం దేవుణ్ణి స్తుతిద్దాం. ఒకవేళ మన ప్రవర్తన ఆలోచించుకున్న తర్వాత దేవునికి ఇష్టకరంగా లేకపోతే దేవుని దగ్గర సరి చేసుకుందాం. సరి చేసుకునే అవకాశాన్ని దేవుడు దయచేసినందుకు మనం దేవుణ్ణి స్తుతిద్దాం. అదే మాటను కూడా మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. ఇక్కడేమో నీ ప్రవర్తనను ఆలోచించుకొనుము అన్నాడు, అక్కడేమో మీ ప్రవర్తన చూచుకొనుము అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి మన ప్రవర్తన ఎలా ఉందో మనం ఆలోచించుకుందాం. మన ప్రవర్తన దేవునికి ఇష్టలుగా ఉంటే దేవుని స్తుతిద్దాం. మన ప్రవర్తన దేవునికి ఇష్టంగా లేకపోతే సరి చేసుకుందాం. సరి చేసుకునే అవకాశాన్ని, సరి చేసుకునేట్లుగా దేవుడు మనల్ని పిలిచిన విధానాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకొని రెండు కారణాలకి మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మా ప్రవర్తన ఎలా ఉందో ఆలోచించుకోమని మీరు పిలిచిన పిలుపుకై మీకు స్తోత్ర వందనములు. మీకు ఇష్టలుగా మేము జీవించే స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.